నేలమ్మ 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 సాలేటి వానకి తుళ్ళింత ఇంకా పర్వం వచ్చి సేను వంగే పైరు కాపు మేను పొంగే పంట బిడ్డను పండి మీదికెత్తినాక పగిలిపోతుందమ్మ నీ కన్న కడుపిక్క. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ నేలమ్మ నేలమ్మ.
ధ్యాయేన్నిత్యం రజతగిరినిభం చారుచంద్రావతంసం పంచవక్త్రం త్రినేత్రం వాకుందేందు తుషారహారధవలా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా
సభా సరస్వత్యై నమః. సంస్థితః నమస్తస్తై నమస్తస్తై నమో.
సభాధ్యక్షత వహిస్తున్న శ్రీయుతులు డాక్టర్ గంట్యాల ప్రసాద్ గారు స్వాగతోపన్యాసం.
సభా సరస్వత్యై నమః. కర్మజీవి మానవుడు కర్మజీవి. బిల్లా మహేందర్ గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా, మహేష్ గారు, బిల్లా మహేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. కర్మజీవి మానవుడు కర్మజీవి, కర్మను అనుసరిస్తూ ఉంటాడు. మరి వారి పుస్తకాన్ని ఆవిష్కరించడానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ ముందుగా స్వాగతిస్తూ, గురువు గారు దత్తపీఠ వ్యవస్థాపకులు ఇప్పకాయల హరిదాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నా. అందరి చప్పట్ల మధ్య వారిని ఆహ్వానించాల్సిందిగా కోరుకుంటూ ఉన్నా. ఈనాటి కార్యక్రమానికి జనతా పార్టీ నుంచి ఎన్నిక కాసర్ల గారు, ఇట్లా చందన్ సార్ ఇట్లా ముందుకు.
ప్రతిష్టతి.
మురళి అన్న అక్కడ అక్కడ నిలబడి మురళి సీనన్న ఇట్రా ఇట్రా అన్న, ఇట్లా రండి. ముందుకు నిలబడి ఉండండి ఒక్క నిమిషం.
అన్న ఒకసారి చూడండి అన్న.
సీనన్న ఇట్రా ముందుకు రండి.
ఇంకా రా, ఇంకా రా, ఇంకా రా, ఇంకా రా, ఇంకా రా, ఇంకా రా.
Nineteen thirty first December రోజు జీవన దర్శనంగా ఒక పుస్తకాన్ని ఆవిష్కరిస్తే షష్ఠి పూర్తి సందర్భంగా మనసులో మాట ఆవిష్కరించారు. మొదటి పుస్తకాన్ని వినిపించి మీ అందరి సమక్షంలో వారికి ఈ పుస్తకాన్ని అంకితం ఇస్తాను. కవిత శీర్షిక నీ కడుపున బిడ్డనే పుట్టాలి. కడలిలో వచ్చే తుఫానుల సంసార జీవన జీవితంలో అనేక కష్టాలను ఎదుర్కొంటూ ఎదురు నిలబడిన సాధ్వీమణి నా సతి. జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఇరవై సంవత్సరాలు పెంచి పోషిస్తే నలభై ఐదు సంవత్సరాలుగా నిరంతరం నిండు హృదయంతో నా ఎదుగుదలకు కృషి చేస్తూనే ఉంది నా శ్రీమతి. ఆలిగా, అమ్మగా, అత్తమ్మగా సత్యనిష్టతో అసత్యాలను నిలదీస్తూ సత్యాన్వేషి. మందు చేదుగానే ఉంటుంది, మాట కఠినంగా ఉంటుంది, మనసు వెన్నెలా చల్లగా ఉంటుంది. నన్ను ఇంతటి స్థితికి తెచ్చిన నా శ్రీమతికి నాకు భగవంతుడు ఇచ్చిన ఒక బహుమతిగా భావిస్తూ భర్తగా బాధ్యతలు నిర్వర్తిస్తూ భార్యను అన్ని విధాలుగా అర్థం చేసుకుంటూ అడిగిడుతున్నా. మళ్ళీ జన్మంటూ ఉంటే నీ కడుపున బిడ్డనే పుట్టాలని భగవంతుణ్ణి వేడుకుంటున్నా. శ్రీమతికి ఒక బహుమతిగా ఈ కవితా సంపుటిని అంకితమిస్తున్న ప్రేమతో భర్త ఇప్పకాయల సుదర్శన్.
అందరికీ కూడా పేరు పేరున అభినందనలు.
సాయి కెమెరా తెచ్చావా? ఏ గర్ల్స్ అయ్యి.
ఇట్లా రండి.
డాక్టర్ కాసర్ల నరేష్ రావు గారిని సన్మానం స్వీకరించడానికి ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆత్మీయ అతిథులుగా విచ్చేసినటువంటి వారు గురుతుల్యులు ఇప్పకాయల హరిదాస్ గారు. బాలకృష్ణ సన్మానం స్వీకరించడానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. బాలకృష్ణ. ఈనాటి పుస్తకాన్ని పరిచయం చేసినటువంటి వారు శ్రీమన్నారాయణచారి విరాట్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
అలాగే నా పుస్తకానికి ముందు మాట
అందరికీ, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ధన్పాల్ సూర్యనారాయణ సార్ గారు ఎప్పుడైనా కూడా ఎవరైనా సరే ఒక మంచి పని చేస్తున్నారంటే ఎప్పుడూ ముందుండి వాళ్ళని ఎప్పటికీ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మీరు ఇలాగే ఉండాలి సార్, అందరికీ కూడా ఒక ధైర్యంగా ఉంటుంది, సో అందరూ చాలా సంతోషపడతారు కూడా. అలాగే గురువు గారు ఇప్పకాయల సుదర్శన్ సార్ గారు తన గురించి మనం చెప్పాలంటే ఆయన జీవితంలో ఎన్నో పాత్రలు పోషించారు. ఒక గురువుగా, ఒక తండ్రిగా, ఒక కొడుకుగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక భర్తగా, అలాగే ఒక కవిగా, కవితా లోకంలో ఒక కర్మజీవిగా ఈరోజు మళ్ళీ ఆవిష్కరింపబడ్డాడు తను. ఇప్పటికే ఎన్నో పుస్తకాలు రాశారు, చిన్నప్పటి నుంచి కవితలు రాస్తూనే ఉన్నారు. ఈ పుస్తకం చదివినట్లయితే జీవితంలో తను ఎంత కష్టపడ్డాడు, ఎన్ని విధాలుగా జీవితాన్ని, ఎన్ని అంశాలుగా, ఎన్ని యాంగిల్స్ లో జీవితాన్ని చూసాడనేది తెలుస్తుంది. ఒక స్నేహితుడు ఎలా ఉండాలి, ఒక భర్త ఎలా ఉండాలి, ఒక భార్య ఎలా ఉండాలి, ఒక తల్లికి కొడుకు ఎలా ఉండాలి, ఒక తండ్రి. ప్రతి ఒక్కరు మర్చిపోయేది ఏంటంటే జీవితంలో నాన్న గురించి. తండ్రి ఎంత బరువు మోసినా కూడా గోరుముద్దలు తినిపించిన తల్లినే ఎవరైనా గుర్తుపెట్టుకుంటారు. ఆ తండ్రి గురించి కూడా చాలా బాగా రాశారు. అలాగే మనిషి మానవత్వంతో ఎలా ఉండాలి, అవసరమైతే సింహంలా ఎలా గర్జించాలో కూడా రాశారు. ఇంత పూర్తిగా జీవితాన్ని చదివిన ఒక వ్యక్తి రాస్తే ఆ పుస్తకం ఎలా ఉంటుందంటే దానికి ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం కర్మజీవి పుస్తకం అని చెప్పుకోవచ్చు. అంత బాగా రాశారు తను. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా అయోధ్య గురించి, రాముడి గురించి కూడా తను ఎంత ఆలోచించాడు అనేది కూడా రాశారు. ఆ సేవకులు ఎంత కష్టపడ్డారు అనేది కూడా రాశారు. ప్రతి ఒక్క విషయం కూడా చాలా స్పష్టంగా చిన్న చిన్న మాటలతో చిలుక మాటల్లాగా రాశారు. చెప్పాలంటే ఎవరైనా సరే చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్ద వాళ్ళ వరకు ఎవరైనా సరే చదివితే ఎంత ఈజీగా అర్థం చేసుకోవచ్చో అంత స్పష్టంగా రాశారు. మీకు నిజం చెప్పాలంటే కవిత లోకం మీకు ఎప్పటికీ కూడా ధన్యవాదాలు చెప్తారు సార్. ఎందుకంటే ఇంత మంచి పుస్తకం రాయడం వేరే వాళ్ళకు కూడా ఒక ఇన్స్పిరేషన్ లాగా కూడా ఉంటుంది. ఇలాంటి పుస్తకాలు మీరు ఇంకా రాయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
నిజంగా ముఖ్య అతిథిగా రావడం అనేది ఈ వేదిక మీద మహానుభావులు పదుల సంఖ్యలో సరస్వతి మాత పుత్రులు ఉన్నారు ఇక్కడ. దాంతోపాటు హిందుత్వం కోసం మనం అందరం పోరాడతాం. ముందు వరుసలో ఉండే హరిదాస్ గారు, అదేవిధంగా సమాజ సేవ కోసము మొన్ననే కొత్త కమిటీగా ఏర్పడ్డ కమిటీ సభ్యులు ఉన్నారు. అందుకే ఈ సభ నిజంగా చాలా గొప్ప సభ అని నేను చెప్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసిన అష్టావధాని డిచ్పల్లి మండల పూర్వ విద్యాశాఖ అధికారి గారు డాక్టర్ గన్ గణపతి అశోక్ శర్మ గారికి, విపి చందన్ రావు గారికి, కాసర్ల నరేష్ రావు గారికి, సభాధ్యక్షులు సోదరుడు గంట్యాల ప్రసాద్ గారికి, ఆత్మీయ అతిథి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికి, పుస్తక పరిచయం అద్భుతంగా చేసిన శ్రీమాన్ నారాయణచారి విరాట్ గారికి, మరియు పుస్తక రచయిత ఇప్పకాయల సుదర్శన్ మరియు వారి సతీమణి గంగమణి గారికి, మరియు వేదిక మీదున్న పద్మశాలి సంఘ అధ్యక్షులు మరియు అధ్యక్షులు దత్తాత్రేయ గారికి, మరియు వారి కమిటీ సభ్యులందరూ వేదిక ఉండడం జరిగింది వారికి, మరియు కవి పుంగములు వేదిక ముందున్న సోదర సోదరులందరికీ కూడా ఈ శుభ సమయాన్ని అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. కవుల ముంగట మనం ఏం మాట్లాడినా కానీ అది వెల్తిగానే ఉంటుంది. కానీ సుదర్శన్ గారు నాకన్నా పెద్దలు అనుకుంటుంటే నేను, లేదు మా తమ్ముడు వీరేందర్, వీరేందర్ క్లాస్మేట్ అని వారి ఆత్మీయ బంధం మీద పుస్తకంలో కూడా చెప్పడం జరిగింది. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి సభలు వస్తే ఏమవుతుందంటే మాకు కూడా ఒక మార్పు ఈ పరిగెత్తే ప్రపంచంలో చిన్న జ్ఞానోదయం కూడా ఈ కవిత్వం గొప్పతనం ఏంటిదో నారాయణ గారు చెప్పడం జరిగింది. చివరి పేజీలో ఏదైతే వారు రచించిన ఇది జీవితంలో ఒక ఉన్నత శిఖరానికి ఎదగటానికి, ఒక గొప్ప మనిషి కావటానికి ఈ సూక్తులు ఏదైతే చెప్పిన కవిత్వంలో ఉన్నాయో దీనికి డబ్బుతో సంబంధం లేదు. ఈ విధంగా మనిషి నడుచుకుంటే తప్పకుండా సమాజంలో ఒక ఉన్నత వ్యక్తి కావటానికి తప్పకుండా అవకాశం ఉంటుంది. ఆయన కవిత్వంలో అనేక కవిలు కవిత్వాలు ఇంతకుముందు చెప్పారు, డాక్టర్ గారు చెప్పారు, అనేక మంది చెప్పారు. విశిష్టమైన కవిత్వాలు అంటే సమాజంలో తల్లిదండ్రుల పట్ల అభిమానం కానీ, సమాజ సేవకు కానీ, అదేవిధంగా గురువుల పట్ల అభిమానం కానీ, ఈ విధంగా అనేక అంశాలు జోడించి మూడవ కవిత్వం రచించిన సుదర్శన్ గారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ మార్కండేయుడి ఆశీర్వాదము ఎల్లవేళలా ఉండాలని, ముఖ్యంగా ఆ మార్కండేయుడి ఆశీర్వాదం వారి ఆరోగ్యంగా ఉండాలని, ఎందుకంటే భవిష్యత్తులో ఇటువంటి కవిత్వం, ఇటువంటి పుస్తకాలు ఇంకా అనేకం రచించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పుస్తకానికి నా వంతు ఉడతాభక్తిగా సహకరించినందుకు నిజంగా నేను ధన్యంగా భావిస్తా ఉన్నాను. మరొకసారి ఈ కర్మజీవి పుస్తకం ఆయన గొప్ప ఎవరికి అంకితం చేసిందంటే నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఆల్మోస్ట్ ఆల్ సీనియర్ సిటిజన్స్. ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నాం, ఈ స్థాయికి ఎదిగినామంటే మన సతీమనే ముఖ్యంగా వారి సహకారం ఉంటేనే నేను కూడా ఈ స్థాయిలో ఉన్నాను. వారు లేనిది ఎక్కడో బండి ఆగిపోతుంది. గొప్పగా వారికి అంకితం చేసినందుకు వారి భార్యమనికి, మా అక్కకు నేను కూడా ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నా. అందరికీ మరొకసారి ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాత.
సోదరులు, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి కవులు, నా ముందున్నటువంటి బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
అలాగే తెలుసా
నాకు కవిత్వం రాదు, కవిని కావాలని ఉంది,
గంగల.
కానీ కవిని కావడానికి కలము లేక అలము బట్టి పొలము దున్నుతున్నా, ఇంకా నేను ఎలా కవిని కాగలను అంటే ఆ కాలంలో చదువుకోవడానికి డబ్బు లేనటువంటి కర్మజీవి అయినటువంటి ఏదైతుందో పొలము దున్ని అందికి అందరికి ఆహారాన్ని అందించినటువంటి ఆ వ్యవసాయదారుడు ఏదైతే ఉందో, ఈ కర్మజీవి ఏదైతుందో సమాజంలో జ్ఞానాన్ని అందించి జీవితంలో ఏ విధంగా కష్టపడ్డాము అనేటటువంటి విషయాన్ని నా తండ్రి సమానులైనటువంటి మా అన్నగారు అందులో స్పష్టంగా రాశారు. బాధ్యత గురించి రాశారు. ఆ బాధ్యత ఏ విధంగా ఉండాలనేటువంటి విషయం కూడా రాశారు. ఏది కాదు ఈ భూమిలో పుట్టినది ప్రతిదీ కూడా పనికి వస్తుందనేటటువంటి విషయాన్ని రాశారు. ఏమంటే అందులో అమంతరం అక్షరం నాస్తి నాస్తి మూలం ఔషధం అయోగ్యో పురుషో నాస్తి యోచకస్తత్ర దుర్లభ. కాబట్టి ఈ భూమి మీద పుట్టినటువంటి అక్షరం ఏదో ఒక మంత్రానికి ఉపయోగపడుతుంది. ఈ భూమి మీద ఉన్నటువంటి ఏదో ఈ చెట్టు చేమలు కూడా ఏదో ఒక రకమైనటువంటి వైద్యానికి ఉపయోగపడుతుంది. కానీ దాన్ని యోజన చేసే వాళ్ళు సరిగ్గా లేకపోతే ఎందుకు పనికి రాకుండా పోతుంది అనేటటువంటి విషయాన్ని ఆ పుస్తకంలో క్రోడీకరించి రాశారు. మా అన్నగారు ఏ విధంగా కష్టపడ్డారు, ఏ విధంగా భోజనం చేశారు, తన యొక్క పదవ తరగతి జీవితంలో ఎక్కడ ఆఫ్ చేసి బట్టల దుకాణంలో జీతం ఉన్నాడు, తర్వాత ఇంటర్మీడియట్ ఎట్లా పూర్తి చేశారు, ఈవినింగ్ కాలేజీలో డిగ్రీ ఎట్లా పూర్తి చేశారు, బట్టిపురంలో ఆ యొక్క బీడీ ఎట్లా పూర్తి చేశారు, ఇవన్నీ నాకు కళ్ళకు కట్టినట్టుగా కనిపించేటటువంటి కవి మహానుభావులు కాదు, సాక్షాత్ విష్ణుమూర్తి సంభూతుడు.
పడేసుకొని సంపాదిస్తాడే, పడేసుకొని సంపాదిస్తాడు. మా చిట్టి మెంబర్ కదా వెంకన్న, మా చిట్టి మెంబర్ ఈయన. బార్పురం బీఆర్ఏ మెంబర్, మాదంతా ఒక చిట్టి మెంబర్. ఫ్రీగా టూర్లు పోతాడు, డబ్బులు అయితే కట్టగా పనిచేస్తాడు.
విష్ణుమూర్తి ఎక్కడ కూడా తొనకడు, జనకడు, బెనకడు. ఆ విధంగా తన శరీరాన్ని ఆపోసన చేసుకుని నిజ జీవితంలో తాను ఎంచుకున్నటువంటి రాష్ట్రీయ స్వయంసేవక సంఘంలో నేర్చుకున్నటువంటి గుణాలు ఏవైతే ఉన్నాయో అదే పద్ధతిని అనుసరించు పరమ పూజనీయటువంటి డాక్టర్జీ నాకు మార్గదర్శకుడు కదా.
ఇక మనకి ఇంటికి దగ్గరే కదా.
కార్యక్రమాన్ని ఆశాంతము విజయవంతము అవడానికి తోడ్పాటు చేసిన వారందరికీ కూడా మరొకసారి నమస్కరిస్తూ, నేను కవితలు రాయడానికి కలం పట్టి ఆ కవితలు రాయడానికి మార్గదర్శకులుగా నా చిన్ననాటి గురువులు చావలి కృష్ణమూర్తి గారు. పాఠశాలలో చదువుతున్నప్పుడు చక్కటి బోధన చేసి నన్ను ముందుకు నడిపించినటువంటి వాడు. ఒకానొక సందర్భంలో నాకు తెలుగంటే అమితమైనటువంటి ప్రేమ. టెన్త్ క్లాసులో కూర్చున్నప్పుడు.